ట్రాఫిక్ కంట్రోల్ చేయండి. మన ఆదిరెడ్డి వాసు గారు మీ ముందుకు వస్తున్నారు. బాబా బాబా అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ దినోత్సవాన్ని పురస్కరించుకొని కోరి మార్కెట్ లో వారి సొంత ఖర్చులతో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఈరోజు ప్రారంభం జరుగుతా ఉంది. వారి మీ ముందుకు వస్తా ఉన్నారు. మీరందరూ కూడా మీ చల్లని ఆశీస్సులు ఇవ్వండి. శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు మన ముందుకు వస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రారంభించడానికి మన ఎమ్మెల్యే గారు పాదయాత్రతో వస్తా ఉన్నారు. అదేవిధంగా ఇంతకు ముందే సుల్తాన్ హోటల్ దగ్గర సొంత ఖర్చులతో, మన ఎమ్మెల్యే గారి సొంత ఖర్చులతో అక్కడ భారీ ఎత్తున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రారంభించారు. భారీ ఎత్తున భారీ ఎత్తున పాదయాత్రతో మన ఎమ్మెల్యే, మన వాసు గారు, మన డైనమిక్ లీడర్ మీ ముందుకు వస్తా ఉన్నారు. మీ చల్లని ఆశీస్సులు ఇవ్వండి. అదేవిధంగా
నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించే అవకాశం నాకు కల్పించిన ఇక్కడ ఉన్న అంబేద్కర్ నగర్ యూత్ సభ్యులందరికీ కూడా
భవిష్యత్ తరాలకి తెలియాలి తెలియాలి అంబేద్కర్ అంటే ఎవరన్నది భవిష్యత్ తరాలకి తెలియాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ గారు ఉండడం వల్లే ఈరోజు రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఉన్నాయి, మా వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి అని గర్వంగా చెప్పుకో కోసమే మనం ఈ విగ్రహం పెట్టాం. ఆ ఆలోచన మనందరికీ రావాలి. విగ్రహాలు మన బల ప్రదర్శన కోసం కాదు, ప్రజల్ని చైతన్యపరచడం కోసం ఉన్న విషయం మనం అవగాహన చేసుకోవాలి. చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించారు. ఈ విగ్రహం అప్పుడు బొత్స రావణ్ గారు వారి కుటుంబ సభ్యులు స్థాపించారు. నేను అడిగిన వెంటనే బొత్స సీను గారు, అడిగిన వెంటనే బొత్స బ్రదర్స్ సహకరించి ఈ విగ్రహం పెట్టడానికి పెద్ద మనసుతో ముందుకు వచ్చారు. ఇది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. విగ్రహం పెట్టడమే కాదు, ఆయన స్ఫూర్తితో ముందుకెళ్తాం. బడుగు బలహీన వర్గాల ఒక అభ్యున్నతి కోసం మీ శాసనసభ్యుడు కష్టపడతాడని అంబేద్కర్ సాక్షిగా హామీ ఇస్తా ఉన్నా. అందరికీ ధన్యవాదాలు.
ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ రోజు మనందరం కూడా పనిచేయాలి, ఆలోచించాలి, అడుగులు ముందుకు వేయాలి, కృషి చేయాలి. ఈ ఆలోచనలో భాగంగా కూటమి ఏదైతే ఉందో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఈ యొక్క ఆలోచనకు అనుగుణంగా అడుగులు వేస్తా ఉన్నాం. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ ఆర్థిక అసమానతలు ఎప్పుడు తొలగిపోతాయంటే వారికి ఆర్థికంగా అవకాశాలు ఇవ్వాలి. గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో చూడండి, దళితులపైన దాడులు, శిరోమండల కేసులు, దళితుల్ని హత్య చేసి డోర్ డెలివరీలు. కానీ ఈరోజు చూడండి, పది నెలల కూటమి ప్రభుత్వం అనేకంగా వారికి అవకాశాలు ఇచ్చి, రాజకీయంగా ప్రోత్సాహాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రోజు గత ఐదు సంవత్సరాలు లేని విధంగా ఈ రోజు ఎస్సీ లోను ప్రారంభించుకుంటా ఉన్నాం. ఎస్సీ లోన్ ఈ రోజు ఏదైతే అంబేద్కర్ గారి జయంతి నాడు కూటమి ప్రారంభిస్తుందని కూడా ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. ఒకటే విషయం, దళితులు దళితులు డ్రైవర్లుగా ఉన్న ఉన్న పరిస్థితి నుంచి దళితుల్ని తాను ఓనర్లుగా చేసిన ఘనత ఆనాడు తెలుగుదేశం పార్టీని, ఈనాడు కూటమి అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు దళితులకి సొంతంగా కార్లు ఇస్తా ఉన్నారు, లోన్లు ఇస్తా ఉన్నారు, పరిశ్రమలు పెట్టుకోవడానికి అవకాశాలు ఇస్తా ఉన్నారు. ఎందుకు? ఈ ఆర్థిక అసమానతలు తొలగిపోవాలి, పరిస్థితులు మారాలి, సమాజంలో వారు కూడా అన్ని వర్గాల వారితో గౌరవంగా బతకాలి. ఈ ఆలోచనతో వెళ్లాలని ఈ రోజు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. దాన్ని గౌరవించాలని మీరు చూశారు. ఇక్కడికి వచ్చిన అంబేద్కర్ వాదులు కానీ బహుజనులు కానీ గమనించండి, క్రిందటి సంవత్సరం అంబేద్కర్ జయంతి ఎలా జరిగింది? ఇలా లైటింగ్ లేదు, ఇంత పెద్ద డయాస్ లేదు, ఇలా గౌరవించుకునే విధానం లేదు. నా బీసీలు నా ఎస్సీలు అన్న వాళ్ళు వాళ్ళు గౌరవించేవారు కాదు. కానీ గౌరవించాలంటే మనసులో ఉండాలి. ఈ రోజు చెప్తా ఉన్నాం, కూటమి రోజు ఏదైతే ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ బడుగు బలహీన వర్గాలు వాళ్ళ హృదయాల్లో ఉన్నాయన్న విషయం మనందరూ కూడా గమనించాలి. పెట్టుకోవడమే కాదు, అన్ని అంశాల్లో కూడా వారికి గౌరవిస్తా ఉన్నారు, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మొన్ననే మహాత్మా జ్యోతిబాయి పూలే జయంతి నాడు బీసీ లోన్లన్నీ ప్రారంభించుకున్నాం. ఈ రోజు అంబేద్కర్ జయంతి నాడు ఎస్సీ లోన్లు ప్రారంభించుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఏదైతే ఆర్థిక అసమానతలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా మీకు గర్వంగా చెప్తూ ఒకటే చెప్తాం, ఎక్కడా కూడా బలహీన వర్గాల పైన దాడులు లేవు. ఈ పది నెలల్లో దౌర్జన్యాలు లేవు, వాళ్ళ ఆస్తులు లాక్కోవడాలు లేవు, ఎక్కడ శిరోమండనం లేవు. ఎక్కడికక్కడ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ రాష్ట్రంలో ఉన్నాం. ఇదే ఆలోచనతో వెళ్దాం. కులాలు మతాల మధ్యన విద్వేషాలు సృష్టించే ఆలోచనలో ఉంటారు ఆ పార్టీ వాళ్ళు. ఆ అవకాశాలు ఇవ్వద్దు. అందరూ కలిసికట్టుగా వెళ్దాం. మనకి ఎవరూ శత్రువులు కాదు, బహుజనులకి ఎవరూ శత్రువులు కాదు. అందరూ సోదర భావంతో వెళ్ళాలి. సమ సమాజం కోసం మనందరూ కూడా పాటుపడాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ నిర్వహించిన అంబేద్కర్ వాదులకు, పెద్దలకు, నా కుటుంబ సభ్యులకు, విచ్చేసిన కూటమి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీడియా వారికి కూడా నమస్కారం తెలియజేస్తూ జై భీమ్! బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, జై భీమ్!
జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం నలభై ఆరో వార్డులో ముప్పై మూడు సంవత్సరాల కిందట స్థాపించబడిన విగ్రహాన్ని ఈరోజు మనం కొత్త విగ్రహం ద్వారా ఇక్కడ నెలకొల్పుకోవడం జరిగింది. ఇది గొప్ప అవకాశం, అదృష్టంగా భావిస్తా ఉన్నా. అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించాలన్నా, ఆ విగ్రహాన్ని మనం స్థాపించాలన్నా మీకేదో అదృష్టం ఉండి ఉండాలి. ఇప్పటికీ నగరంలో సుమారు ఆరేడు విగ్రహాలు నేను ఈ యొక్క ఎమ్మెల్యే అవ్వక ముందు అయిన తర్వాత పెట్టగలిగాను అని అంటే తప్పకుండా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితోటే, ఆయన యొక్క స్ఫూర్తితోటే చేయగలుగుతున్నానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించారు. రాజ్యాంగం రచించారు కాబట్టే ఈరోజు మీరు అందరూ ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతా ఉన్నారు. అలాగే ఇందాకే చెప్పినట్లుగా పెద్దలందరూ కూడా ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు ఒక కులానికో మతానికో చెందినవాడు కాదు, బిఆర్ అంబేద్కర్ గారు అందరి వాడు అన్న విషయం గమనించాలి. ఈ కుల మత రహిత సమాజం కోసం ఆయన కృషి చేస్తున్నారు. కుల మత రహిత సమాజంలో అన్ని వర్గాల వారిని మనం గౌరవించాలి, అందరితోటి స్నేహభావంలో వెళ్ళాలి. కానీ మన హక్కుల కోసం మనం పోరాడాలి, మన హక్కుల కోసం మనం నిలబడాలి. ఈరోజు మనకి రాజ్యాంగం ఏదైతే బిఆర్ అంబేద్కర్ గారు రచించారో ఆ రాజ్యాంగం మనకు అవకాశాలు ఇచ్చింది. ఈరోజు నువ్వు అభివృద్ధి చెందడానికి, ఆర్థికంగా స్థిరపడడానికి నీకు రాజ్యాంగం అవకాశాలు ఇచ్చింది. ఆ అవకాశాన్ని ఎలా అందిపుచ్చుకుంటున్నావు అన్నది చూసుకోవాలి. మీరు గత ఐదు సంవత్సరాలు చూశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు అధికారంలో ఉన్నారు, చూశారు దళితుల పైన దాడులు.
అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
ఇక్కడ నుంచి ఈరోజు నగర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ గారి విగ్రహం, అలాగే నలభై ఆరో వార్డు రామదాస్పేట దగ్గర మరొక విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోబోతా ఉన్నాం. ఇది అవసరం. విగ్రహాలు పెట్టేది దేనికి అని అంటే మన యొక్క ఆధిపత్యాన్నో లేకపోతే మన యొక్క బలాన్నో ప్రదర్శించడానికి కాదు. ఆ మహనీయుల యొక్క చరిత్ర భవిష్యత్ తరాలకి తెలియాలి. ఈ తరంలో వారికి కూడా ఎందుకు ఆయన్ని మనం కొలుస్తా ఉన్నాం, జయంతి వర్ధంతి ఎందుకు చేసుకుంటా ఉన్నాం, ఎందుకు నివాళులు అర్పిస్తా ఉన్నాం, ఏంటి ఆయనకున్న విశిష్టత, ఏంటి ఆయనకి అంత ప్రాముఖ్యత అన్నది ఈ తరం వారికి కూడా తెలియాలి. ఈ రోజున ఏదైతే స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటా ఉన్నా, వివిధ కుల మతాలు అందరూ కూడా కులమత రహిత సమాజం కోసం మనం కృషి చేస్తా ఉన్నా, లేకపోతే ఇంత స్వేచ్ఛగా మనం బతుకుతా ఉన్నా, ఇన్ని కులాలు మరి ఎన్ని కులాలు ఇంత సఖ్యతగా ఉన్నాయి అని అంటే కేవలం రాజ్యాంగం. ఆ రాజ్యాంగం మనకి ఇచ్చిన మహనీయుడు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన కొలవాలి, ఆయన దైవం కింద భావించాలి. ఈ తరమే కాదు, భవిష్యత్ తరాలే కాదు, ఈ భారతదేశం బతికున్న రోజులు అంబేద్కర్ గారు జీవిస్తారు, ఆయన రాజ్యాంగ రూపంలో జీవిస్తారు. తప్పకుండా ఆయన యొక్క స్ఫూర్తితో అందరూ అడుగులు ముందుకు వేద్దాం. రాబోయే రోజుల్లో గత ఐదు సంవత్సరాలు చాలా విధ్వంసం చూసాం. దళితులపైన దాడులు, దళితుల్ని బలవన్మరణం పొందే విధంగా వేధింపులు, శిరోమండలాలు, కొంతమందిని అయితే చంపి డోర్ డెలివరీలు కూడా చేశారు దళితులు. ఇవన్నీ కూడా చాలా బాధించే అంశం. వాళ్ళు ఆర్థికంగా వారిని ప్రోత్సాహం ఇచ్చే పరిస్థితులు గత ఐదు సంవత్సరాలు లేవు. ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎస్సీ లోన్స్ ఇస్తా ఉన్నాం, ఎస్సీ లోన్లు ప్రారంభించుకుంటా ఉన్నాం. దళితులంటే ఏదో కార్ డ్రైవర్ల కింద కాకు కాదు, దళితులు కారు ఓనర్లు అవ్వాలన్న ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉన్నాం. పరిశ్రమలు ఏర్పరచుకోవడానికి అవకాశాలు ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఆర్థిక అసమానతలు తొలగాలి, వాళ్ళు చాలా ధైర్యంగా ముందుకెళ్ళాలి. మేము కూడా నాలుగు రూపాయలు సంపాదించుకోగలుగుతాం, గర్వంగా తిరగలుగుతాం అన్న భావన వాళ్ళకి రావాలనే ఈరోజు లోన్ల రూపంలో ప్రోత్సహిస్తా ఉన్నాను. ఒకటే అడుగుతా ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గత ఐదు సంవత్సరాలు మీరు ఒక్క లోనైనా ఇచ్చారా? ఒక్క లోనైనా ఇచ్చారా? డోర్ డెలివరీ చేసి ఓ దళితుని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఎమ్మెల్సీని మీరైనా రద్దు చేయగలిగారా? వైసీపీ వాళ్ళు ఏమీ లేదే. సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎమ్మెల్సీలే చూడండి, మొన్న కావలి గిరీశ్వా గారికి ఇచ్చాం. ఎక్కడ అవకాశం ఉన్నా బలహీన వర్గాలను గౌరవించుకుంటూ కూటమి వెళ్తా ఉంది. ప్రజలు గమనించాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర అఫీషియల్గా ఇంత చక్కగా గత ఐదు సంవత్సరాలు ఇలాంటివి లేవు, ఇంత అంగరంగ వైభవంగా లేవు, ఏదో తూతూ మంత్రంగా నామమాత్రంగా కార్యక్రమం చేసి వెళ్ళిపోయేవారు. ఈరోజు మంచి డయాస్ వేశారు, లైటింగ్ పెట్టారు, శుభ్రం చేశారు, గౌరవం ఇచ్చారు. గౌరవం చేసినందుకు అధికారులకు కూడా అభినందనలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.